Hi friends, welcome to Naidu real estate. నేనండి మీ నాయుడిని. సో మీకు మంచి చాలా మంచి బిట్ కోసం మీకు వరకు వచ్చానమాట. ఇది హైవే రోడ్లో మనం ఒక మంచి వెంచర్ కాడికి వెళ్దాం. సో మంచి ల్యాండ్ని చూద్దాం. సో ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు కొనుక్కోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇది మీకు ఉపయోగపడుతుంది. ఒక కస్టమర్ కోల్డ్ స్టోర్కి నాకు ల్యాండ్ కావాలనుకుంటే మేము విజిట్ చేసిందనమాట. ఈ కోల్డ్ స్టోర్ అనేది సేల్కి ఉంది. ఎవరైనా కావాలనుకున్న మాత్రం ఈ కోల్డ్ స్టోరు అమ్మబడుతుంది. మీరు ఎవరైనా కానీ నన్ను నేరుగా కాంటాక్ట్ చేసినట్లయితే వారిని కలిపి ఎలాగిస్తారు, ఎన్ని ఎకరాలు ఉంది, ఎంత లాభం వస్తుంది, మార్కెటింగ్ ఏంటి, మార్కెట్ వివరాలు ఏంటి, ఇవన్నీ కూడా ఈ కోల్డ్ స్టోర్ వివరాలు అనేది చెప్పడం జరుగుతుంది. సో అంతేకాదు దాని నుండి మనం మార్కెట్ ఎలా చేసుకోవాలని కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇది ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మీరు నన్ను కాంటాక్ట్ చేయవచ్చు. అంతేకాదు మనం దీని పక్కనే ఉన్న ల్యాండ్ని విజిట్ చేయడానికి వెళ్తున్నప్పుడు ఈ వివరాలు తెలిసినందున కోల్డ్ స్టోరేజ్ కావాలన్న వాళ్ళకి అది ఇన్ఫర్మేషన్ ఇచ్చాం, ఆల్రెడీ మాట్లాడుతూ ఉన్నారన్నమాట. సో దీని పక్కకి వెళ్ళి ఆనుకొని మనకి ల్యాండ్ అనేది కనెక్ట్ చేసి ఉంది. ఇదే అనమాట దాని పక్క రోడ్డు. సో ఇది ముప్పై అడుగులు గోర్జ్ రోడ్డు అనమాట. ఈ గోర్జ్ రోడ్డు అనుకుని నాలుగు ఎకరాలు ఉంది. ఇది ఎకరా వన్ సిఆర్ చెప్తా ఉన్నారన్నమాట. ఇదే అనమాట రోడ్డు. సో కమర్షియల్కి సెకండ్ బిట్టు వస్తుందన్నమాట. సో ఆ విధంగా దీనికి రూట్ అనేది ఈ రకంగా కోల్డ్ స్టోర్ మీద వెళ్ళి ఉందన్నట్టు. సో ఇది ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ చేసినట్లయితే ఇంకా ఎంతవరకు తగ్గుతుంది అనేది కస్టమర్ మనం ఓనర్తో మాట్లాడి కస్టమర్కి ఇప్పించడం జరుగుతుంది. ఏదైనా కానీ owner to customer, customer to owner, ఇది నాయుడు రియల్ ఎస్టేట్ రూల్ అనమాట. ఎందుకు ఇందులో మార్జిన్లు కానీ ఇంకోలాగా ఇంకోలాగా భయపడే అవసరమే లేదు. ఎందుకంటే చాలామంది కొనే ముందు మీడియేటర్ ఎలాంటోడు అనేది తెలియకన్నా కొనడం అనేది చాలా భయపడుతూ కొంటుంటారు అన్నమాట. నాయుడు రియల్ ఎస్టేట్ నేను ఎడ్యుకేటెడే, సో అన్ఎడ్యుకేటెడ్ కాదు మోసం చేయటానికి. సో అంతేకాదు నా రూల్ ఏంటంటే ఇది మన దగ్గర కొన్న తర్వాత వేరే కస్టమరు మనకి సపోర్ట్ చేయాలి, వేరే వాళ్ళని అప్పచెప్పాలి. ఆ రకంగా మన సర్వీస్ ఉండాలనే ఒక ఉద్దేశంతో. అంతేకాదు ఇది అయితే మనకి వన్ ఇయర్ చెప్తాను, కానీ దీనికి కొద్దిగా లోనికి వెళ్ళినట్లయితే మరొక నాలుగు అడుగులు లోనికి వెళ్ళినట్లయితే ముప్పై ఐదు లక్షలకే ఎకరా, ముప్పై ఒకటి వచ్చినా కానీ మీరు ఆశ్చర్యపడక్కర్లేదు. ఎందుకంటే అదంతా పల్లం అనమాట. ఈ పల్లం అనే బిట్టికి మనకి ఐదు ఎకరాల నుండి ఆరు ఎకరాలు ఉంది. సో ఆరు ఎకరాలకు మనం వెళ్ళినట్లయితే అది చూసినట్లయితే వాటర్ అయితే ఫుల్ వాటర్ అన్నమాట. ఇదే ఫస్ట్ that D మొక్క, ఇది ఒక అరెకరా ఉంది. ఈ అరెకరా దాటినాక మొత్తం పల్లం మనకి చెప్పడం జరిగిందనమాట. ఇది ఐదు నుండి ఆరు ఎకరాలు ఉంటుంది. ఖచ్చితంగా ముప్పై లోపే మనకి రావడం జరుగుతుంది అన్నమాట. ఎక్కడ కోటి, ఎక్కడ ముప్పై, ఎందుకంటే ఇదంత పల్లం కాబట్టి మీరే అర్థం చేసుకుని ఫిజికల్గా రాంభద్రపురం హైవేలో కిలోమీటర్ దూరంలో ముప్పై లక్షలు దొరుకుతుందంటే పరుగులు ఎత్తి వచ్చి కొనవచ్చు అనమాట. ఎందుకంటే ముప్పై నుండి ముప్పై ఐదు లక్షల మధ్యలో ఏం చెప్తున్నారంటే ఈ మధ్యలో వాళ్ళు ఖచ్చితంగా తెగుతారు అన్నట్టు. రూట్ ఉంది, మంచి ల్యాండ్, ఇవన్నీ కూడా బాగుంది. ఇదనమాట. వాటర్ చూశారు కదా, పుష్కలమైన వాటరు, వాటరు ఏర్లై పారుతుంది అనమాట. సో ఈ విధంగా మంచి ల్యాండ్, ఇదంతా పల్లమే కాబట్టి ఏది కూరగాయల కాన్సెప్ట్ వేసుకున్న వాళ్ళు రాంభద్ర మార్కెట్కి కూరగాయల కాన్సెప్ట్ వేసుకున్న వాళ్ళకి ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే కూరగాయలు చాలా లాంగ్ వెళ్ళక్కర్లేదు, రెండు నిమిషాల్లో మనకి మార్కెట్లోకి వెళ్ళిపోతాయి కాబట్టి ఇది ఒక వే అనమాట. ఈ ఆరు ఎకరాలకి రెండు ఎకరాల యాడింగ్, ఇది మిల్క్ డైరీ అనమాట. సో ఆవులు ఇక్కడ పెంచుతూ ఉన్నారు. ఇది ఒక రెండు ఎకరాలు అన్నమాట డైరీ ఫాము. ఈ డైరీ ఫామ్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ రెండు ఎకరాలైనా కొనుక్కోవచ్చు, లేదా ఈ రెండు ఎకరాల నుండి ఈ దీనికి ఆనుకునే నాలుగు ఎకరాలు కాబట్టి ఈ నాలుగు ఎకరాలు కలిపైనా ఆరు ఎకరాలైనా కొనుక్కోవచ్చు. ఇదే దాని రూటు. చెరువు గట్టు మీద నుండి మంచి రూటే, పెద్దగా ఉంది, నలభై అడుగుల రోడ్డు ఉంది కాబట్టి హెవీ వెహికల్స్ వెళ్తాయి. ఫామ్ ప్లాన్ చేసుకున్న వాళ్ళకి ఆల్రెడీ ఫామ్ ఉంది, అది కూడా అమ్మడం జరుగుతుంది కాబట్టి సో ఎవరైనా విజిట్ చేయండి, కొనాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి. లేదా మీ దగ్గర ఏదైనా భూమి ల్యాండ్ ఏదైనా అమ్మాలనుకుంటే నాకు పూర్తి వివరాలు వీడియోతో పాటు పెట్టండి. నా నా ఛానల్లో ఫ్రీగా ప్రమోట్ చేస్తాను ఖచ్చితంగా. సో కస్టమర్కి చాలా ఈజీ అవుతుంది అనమాట మీ విషయాలు తెలియజేయాలంటే. ఇదనమాట ఫాము, చూస్తున్నారు కదా, ఇది ఆవులు ఫార్మింగ్ అనమాట. దీన్ని ఆనుకునే మనం ఇందాక వెళ్ళాం కదా, అది నాలుగు ఎకరాలు అనమాట. ఇది ఫస్ట్ బిట్, అది సెకండ్ బిట్. సో దీన్ని కొనుక్కొనైనా ఆ నాలుగు ఎకరాలు కొనుక్కోవచ్చు, లేదా అటు కోల్డ్ స్టోర్ నుండి అయినా అటు నుండి నాలుగు ఎకరాలు కొనుక్కోవచ్చు. ఇదే ఇది కూడా మనకి మినిమం ఇది కూడా కోటి రూపాయలు చిల్లర చెప్తూ ఉన్నారు. ఇంకా కాస్త డైరెక్ట్ ఓనర్తో కావాలనుకుని కూర్చున్నట్లయితే మనకి తగ్గే అవకాశం ఉంది. చూస్తున్నారు కదా, పాడి పశువులు, వాటర్ ఎలా ఉంది, పక్కనే మళ్ళీ ఫ్యాక్టరీస్ కూడా చాలా లాంగ్లో పత్తి ఫ్యాక్టరీ చూశారు కదా, ఇది పత్తి ఫ్యాక్టరీ అన్నమాట. చూస్తూ చూపించింది ఇది పత్తి ఫ్యాక్టరీ. మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఒక మూడు వందల మీటర్ల దూరంలోనే ఉందన్నమాట ఇది. ఎందుకంటే మెయిన్ రోడ్డు మూడు వందలు కూడా ఉంది, వంద మీటర్ల దూరంలో ఉంటుంది ఇది. కాబట్టి మనకి చాలా తక్కువ రేటుకి దొరికినట్టు విజిట్ చేయండి. ఇష్టమైతే నేరుగా ఓనర్తో మాట్లాడి నేరుగా డిసైడ్ అవ్వండి. ఎందుకంటే మంచి ల్యాండ్లు ఎక్కువ కాలం ఒకరి చేతిలో ఉండవు, మారిపోతూ ఉంటాయి. విజిట్ వీడియో చూడగానే కాంటాక్ట్ చేసినట్లయితే ఖచ్చితంగా మీకు నేను హెల్ప్ఫుల్గానే ఉంటాను. రిజిస్ట్రేషన్ అయిన వరకు డాక్యుమెంట్స్తో మీ ముందు ఏదైనా క్లియరెన్స్ లేకపోతే వెంటనే బ్యాక్కి వెళ్ళిపోయే అవకాశం కూడా మనం మాట్లాడదాం.